గురుగారు, మీరు మీ సుదర్శనవాణి దాంట్లో మీ యూట్యూబ్ ఛానల్లో కూడా చూసాము, డిగ్రీస్ కోసం చెబుతూ ఉంటారు.
అవును,
ఏంటి వాస్తు డిగ్రీలు, వాటి గురించి ఏం చెప్తారు మీరు?
జై శ్రీమన్నారాయణ. ఈ డిగ్రీస్ ప్రభావం అసలు ఎంత మటుకు ఉంటుంది మనిషి మీద?
అదే కదా.
డిగ్రీస్ ప్రభావం అసలు ఎంత మటుకు ఉంటుంది? అసలు డిగ్రీస్ చూడాలా లేదా? ఆ ఏముందంటే ఇవాళ రేపు ఈ డిగ్రీస్ ఏముంటుందండి, అవి ఎన్ని చూసినా కానీ అది మారే పరిస్థితి లేదు. మా జీవితాలు ఇట్లాగనే తగలబడుతున్నాయి, మా లైఫ్ అంతా ఇంతేనండి, ఇప్పటిదాకా కష్టపడుతూనే ఉన్నాము, ఇప్పుడన్నా బాగుండాలి కదా సార్ అంటారు. అందుకని ఇప్పుడైనా కానీ మనందరం డిగ్రీస్ ఆధారంగా నిర్మాణాలు చేపట్టాలి. డిగ్రీస్ అంటే నథింగ్ బట్ కంపాస్ అనేటువంటి ఒక పరికరంతో మనం నిర్మాణం చేయాలి. అంటే కంపాస్ అంటే ఇంత ఉంటుంది, నేను యాక్చువల్ తేలా కార్లో ఉంది, ఇంతనే ఉంటుంది. ఇవాళ రేపు డిజిటల్గా కూడా news
అదే కదా మనకి east west north south right,
north east west south news అంటాను దాన్ని.
అంతే.
మొబైల్లో కూడా ఇవాళ రేపు కంపాస్ వచ్చింది, మంచి యాప్లు వస్తున్నాయి.
అవును,
కంపాస్ ఆధారంగా మనం గృహ నిర్మాణం చేయాలి యాక్చువల్గా. కానీ పూర్వకాలంలో ఏం చేసేవాళ్ళంటే మనకు కంపాస్ లేనటువంటి సమయాల్లో సుమారుగా 90 సంవత్సరాల క్రితం మాట నేను చెప్పేది, ఒక స్థలం తీసుకొని స్థలం మధ్యలో ఒక కర్రపాతి సూర్యోదయంలో చూసుకొని ఆ కర్ర నీడ ప్రకారంగా పడమరని కేంద్రీకృతం చేసేవాళ్ళు, సూర్యాస్తమయం ప్రకారంగా తూర్పుని కేంద్రీకృతం చేసి ఈ రెండిటి మధ్య దారాన్ని తీసుకొని మళ్ళీ 6 నెలల తర్వాత అదే స్తంభాన్ని అక్కడ పాతి ఉత్తరాయణం వైపు ఉత్తరాన్ని, దక్షిణాయనం వైపు దక్షిణాన్ని క్యాల్కులేట్ చేసి 4 దిక్కులా కూడా రాడ్లు వేసి ఆ స్థలానికి దిక్కుల్ని కేంద్రీకృతం చేసేవాళ్ళు.
6 నెలలు టైం పట్టేది.
అప్పట్లో 6 నెలలు పట్టేది. అప్పుడు ఇల్లు కట్టాలంటే 6 నెలలు, ఇంట్లో వస్తువులు చెక్క కానీ కలప కానీ కొనాలంటే సంవత్సరం ముందు కొని దాన్ని నానబెట్టి దాన్ని పసుపు నీళ్ళల్లో పెట్టి ఉప్పు నీళ్ళల్లో పెట్టి మర్దన చేసి చెక్కని ఎండగొట్టి అప్పుడు తలుపు చేసేవాళ్ళు.
అందుకే ఎప్పటికీ ఆ ఇల్లులు గట్టిగా ఉంటాయి.
ఇప్పుడు మీరు ఇంటికి వెళ్తే రేపు పొద్దున్నే చెక్క ఇచ్చేస్తారు, కొట్టాం సార్ ఎప్పుడు కొట్టి రెడీ చేసి తీసుకెళ్ళంటారు. 3 రోజుల తర్వాత పుచ్చు మొదలవుతుంది, చెదలు మొదలైపోతున్నది.
అవును అవును,
అట్లా ఉండదు. అటగనే గృహానికి వాడేటువంటి శంకుస్థాపన శంకు కూడా సంవత్సరం ముందు రెడీ చేసి ఇంట్లో పెట్టి పూజ చేసేవాళ్ళు.
అంటే అప్పటి నుంచి ప్రిపరేషన్ ఉండేది.
ఆ నియమాలు అట్లా ఉంటాయండి. ఇప్పుడు మీ పిల్లవాడిని కలెక్టర్ చేయాలంటే వాడిని 1వ తరగతి నుంచి ప్రిపేర్ చేస్తున్నారు. అసలు ఇప్పుడైతే మరీ దారుణం, ఎల్కేజీనే వాడు ఏదో కోర్స్ పెడతారు, దానికి 1,00,000 రూపాయలు ఫీజు కట్టి.
అవును.
సో వాడిని కలెక్టర్ 20 ఏళ్ళ తర్వాత చూడాలంటే 20 ఏళ్ళ క్రితం నువ్వు చేసినప్పుడు ఇల్లు కట్టాలంటే సంవత్సరం ముందు చేయాలి మనం. సింపుల్ లాజిక్ మనం మర్చిపోతున్నాం. అంటే నువ్వు 1 ఇయర్ ముందే ప్రిపేర్ అవుతున్నాము. కొంతమంది ముందే చెప్తారు, సార్ ఏమంటే నెక్స్ట్ ఇయర్ కడదాం అనుకుంటున్నాం మేము, ఇప్పుడు కలప కొట్టచ్చు అని నాకు ఫోన్ చేస్తుంటారు. అంటే సంవత్సరం ముందు they are ready to start the work.
Okay.
దానికి సంబంధించినటువంటి ఈ వస్తువుల అమరిక చేయటం అనేది.
అట్లాగనే గృహ నిర్మాణాలు చేసేటప్పుడు కూడా ఆ యొక్క స్థలం ఏదైతే మనం సెలెక్ట్ చేస్తున్నామో దాన్ని స్థల నిర్ధారణ, స్థల పరీక్ష అంటుంటాం అనమాట. స్థల నిర్ధారణ చేసినప్పుడే మనం ఆ యొక్క స్థలం ఎన్ని డిగ్రీలలో ఉన్నది అనేది ఎంచుకోవాలి. ఎందుకంటే ప్రతి వస్తువు డిగ్రీస్ ప్రకారంగానే వెళ్తుందండి. ప్రతి వస్తువు ఇక్కడ కూడా వస్తువుని మనం ఇప్పుడు ఇది తయారు చేస్తున్నాడు కార్పెంటర్, అతను దీనికి ఒక ఎల్ యాంగిల్ మూలమట్టం తీసుకొని యాంగిల్ కరెక్ట్గా ఉందా లేదా అతను చూడకపోతే కుంగిపోతుంది, ఒకవైపు అన్బ్యాలెన్స్ అయిపోతుంది. అది ఎల్ యాంగిల్ ద్వారా అక్కడ ఉండే ఎల్ యాంగిల్ అంటే 90 డిగ్రీస్ ప్రకారంగా అతను చేసుకుంటాడు వస్తువు. ఇప్పుడు ఈ రూమ్ ఇక్కడ కట్టాలి, మూలమట్టం బద్ద పెట్టి దీన్ని కట్టుకుంటాడు అతను.
ఓకే. సో degrees ఫాలో అవుతూ ఉంటారు.
అదర్వైజ్ లేకపోతే అదర్వైజ్ ఈ రూమ్ ఏంది యాంగిల్ మారిపోతుంటుంది, ఏందో ఒకవైపు చిన్నగా ఉంటుంది, ఒకవైపు పెద్దగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఎల్ యాంగిల్ మూలమట్టం ద్వారా ఉంటుంది, 90 డిగ్రీస్ ప్రకారంగానే వెళ్తూ ఉంటాయి బిల్డింగ్స్ అన్నీ కూడా. అట్లాగనే మన గృహం కూడాను డిగ్రీస్ ప్రకారంగా వెళ్ళాలి అంటాం. ఈ డిగ్రీస్ అనేటువంటిది మనం కంపాస్ ఆధారంగా ఏర్పాటు చేసుకోవాలి. ఆ డిగ్రీస్ తెలిసినటువంటి వ్యక్తి ద్వారా మనం నిర్మాణాలు చేపట్టుకుంటే ఇబ్బంది లేకుండా ఉంటాయి.
ముఖ్యంగా మనం ఇల్లు స్థలం కొనుక్కోవాలనుకున్నా, లేకపోతే ఒక స్థలంలో ఇంటి నిర్మాణం చేపట్టాలి అనుకున్నా వీధి సోల అనేది చూస్తూ ఉంటారు, రైట్?
వీధి సోలా, వీధి సోలా అంటే వీధి పోర్ట్ అంటారా?
ఒకసారి దాని గురించి వివరిస్తారా? రెండు కూడా ఉంటాయని అంటున్నారు.
అవునవును, రెండు ఉంటుంటాయి.
రెండు ఒకటేనా అసలు?
దురదృష్టవశాత్తు రెండిటి వలన ఇబ్బంది ఉందని కూడా చెప్తున్నారు అందరూ.
అవును. అంటే వీధి సోలున్నా లేకపోతే వీధి పోటున్నా అక్కడ ఇళ్ల నిర్మాణం చేపట్టకూడదు, మనం మెయిన్ డోర్ ఉండకూడదు అంటారు.
అవునవును, కరెక్ట్.
నిజమేనా అది?
నిజమే అంటే మీరు చెప్పే దాంట్లో కొంత నిజముంది, కొంత దాన్ని ఏమంటారు, కల్పితం.
కల్పితం ఉందా?
నిజం కానిదే కల్పితం అంటారు కదా. కల్పితం కల్పితం అంటే మన ద్వారా మన ద్వారా మన ద్వారా ఇట్లా 10 మంది 10 మంది చెప్పుకోగా దానికి బలం పెరిగిపోయేసరికి 100 మంది చెప్పారు సార్ నాకు అంటాడు. కానీ అసల్లో ఏముందనేది మనం జరిగింది మన కళ్ళతో మనం చూసేది ఏమి ఉండదు. చెవు ద్వారా విన్నదే మనం మౌత్ పబ్లిసిటీకి వెళ్తూ ఉంటుంది. అది నిజమని ప్రూవ్ చేయబడుతుంది ఒక్కొక్కసారి. ఇప్పుడు ఉదాహరణకి రోహిణీ నక్షత్రం రోజు దాని పిల్లవాడు పుడితే మేనమామ గండం, మేనమామ చచ్చిపోతా అంటారు. ఎప్పుడు ఎవరు ఎక్కడో కంసుడు చచ్చిపోయాడు అంటాం, ఎన్ని సంవత్సరాలకు చనిపోయినాడు కృష్ణుడు పుట్టిన తర్వాత. కానీ ఇప్పుడు పుట్టిన నుండి రోహిణి నక్షత్రం వాళ్ళందరికీ ఆ గండాలు వస్తాయా?
వస్తున్నాయా?
ఈరోజు ఉదయం 6 గంటలకి రోహిణి ఉంటే రేపు పొద్దున్న 6 వరకు ఉంటుంది. ఈ 24 గంటల నిడివిలో సుమారు 50,000 మంది పుడతారు ప్రపంచం మొత్తంలో రోహిణి నక్షత్రంలో. 50,000 మందికి మేనమామ లేకపోతే అల్లాడిపోవాలి పాపం వాళ్ళందరూ.
అదే అంటున్నా, నిజంగా జరుగుతున్నాయా అని అడుగుతున్నది.
సో దానిలో మళ్ళీ చాలా బైఫర్కేషన్స్ ఉంటుంటాయి. వీళ్ళ జాతక కర్మల గురించి, వీళ్ళ జాతక చక్రాల గురించి, ప్లానెట్ పొజిషను, దశలు, అంతర్దశలు, మిగతా గ్రహాల యొక్క కలయికలు ఎట్లా ఉంటాయి, ఆస్ట్రలాజికల్ చార్ట్లు, ఇవన్నీ బేరీజ్ వేయాలి. అవన్నీ చేయట్లేదు ఇప్పుడు ఎవరు. జస్ట్ పుట్టంగానే మేనమామ గండం వాడిని తీసుకెళ్ళి ఎక్కడో పెడతారు జైల్లో, రావాకరం నెల రోజులు చూడొద్దు అంటాం. అట్లా కాదు. అట్లాగనే వీధిపోటు ఉన్నంత మాత్రాన స్థలం వదులుకోకూడదు, వీధి సోల ఉన్నంత మాత్రాన స్థలం వదులుకోకూడదు.
ఓకే.
నిన్న నేను ఒక స్థలం చూశాను యాప్రాల్ దగ్గర. యాప్రాల్ అంటే ఇప్పుడు అందరికీ తెలిసిందే, అపార్ట్మెంట్స్ నడుస్తుంటాయి.
కరెక్ట్గా దక్షిణ నైరుతి వీధి పోటు ఉంది. యజమానికి ఇంట్రెస్ట్ ఉంది అక్కడ ఇల్లు కట్టాలని. అతను నాకంటే మొండిగా ఉన్నాడు, మళ్ళీ మరీ దారుణంగా. అక్కడ కడితే బాగుంటుందేమో అనిపిస్తుంది. స్థలం చూడంగానే నాకు అట్రాక్ట్ చేసింది, నైరుతి వీధి పోటు ఉంది. కానీ నా యూట్యూబ్ ఛానల్లో ఒక 25 వీడియోలు పెట్టుంటారు, నైరుతి వీధి పోటు అని ఇల్లు కట్టచ్చని పెట్టాను. కట్టించినవి ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నారు. అది చూసి పిలిచాడు. నేనన్నా నువ్వు నేను ధైర్యంగా ఉండి నేను కట్టిస్తానని చెప్పాను.
మీరు కొద్దిగా రివర్స్గా చెప్తూ ఉంటారు గురువుగారు. కాదు గురువుగారు, మీరు సాధారణంగా వింటూ ఉంటాం ఇది, వీధి శూల లేకపోతే వీధి పోటు కట్టనే కట్టకూడదు అంటారు. మీరు కాస్త అగేనెస్ట్గానే కాస్త విరుద్ధంగానే చెబుతూ ఉంటారు.
ఎగనెస్ట్గానే చెప్తానండి, ఎగనెస్ట్గానే చెప్తాను. ఎందుకంటే లేనిది మనం పబ్లిసిటీ చేయలేము, న్యాచురాలిటీ దూరం వెళ్ళిపోతున్నట్టే.
ఇంతమంది దాన్ని అవునంటుంటే మీరు ఒక్కరే ఎందుకు కాదంటారు?
ఎందుకు కాదంటున్నామంటే ఇప్పుడు ఇవాళ ఇక్కడ ఇప్పుడు ఉదాహరణకి ఈ ఛానల్లో నేను వర్క్ చేస్తున్నాను సమ్ ఆపరేటర్గా. నాకు ఛానల్ ద్వారా సమ్ ప్రాబ్లం వచ్చింది మేనేజ్మెంట్ ద్వారా. నేను ఇంకో చోటకు పరిగెత్తుకుంటూ వెళ్తాను. అక్కడ రాదని నీకు నమ్మకం అయితే లేదు, నీది కాదు ఆ ఛానల్. డెఫినెట్గా అక్కడ క్రియేట్ అవుతుంది కొన్ని రోజుల తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత. దాని బదులు ఇక్కడే స్ట్రగుల్ పడి మేనేజ్మెంట్తో ఒప్పందం చేసుకొని సర్దుమణుగి అయ్యా బాబు ఏమనుకోద్దు తప్పు చేశా అని చెప్పి ఇక్కడ కూర్చుంటే గుడ్ will damage అవుతూ, సర్లే ఏదో అడ్జస్ట్ చేస్తున్నట్టు మళ్ళీ మొదలు పెట్టండి అతనితో యుద్ధం అంటే మళ్ళీ మొదలు పెడతారు వర్క్. ఇట్లా పారిపోతూ పారిపోతూ ఉంటే ఎన్ని ఛానల్స్ మారుతారు ప్రతి మనిషి? నెలకు ఛానల్ మారాలి, నెలకు ఉద్యోగం మారుతూ ఉంటే మన బయోడేటా ప్రొఫైల్లో చెక్ చేసుకుంటే వీడు 3 నెలలకు ఒకటి మారుతున్నాడు అంటే వీడిని ఇంటర్వ్యూకి పిలవద్దు అంటారు.
అవును,
ఎందుకంటే హెచ్ఆర్ వాళ్ళకి అర్థమైపోతుంది వీడు వెళ్ళిపోతాడు నెక్స్ట్ 3 నెలలు పారిపోతాడు, శాలరీ క్రెడిబిలిటీ పోతుంది, శాలరీ పెరగంగానే వీడు వెళ్ళిపోతుంటాడు ఈ పిల్లగాడు.
ఆ క్రెడిబిలిటీ పోతుంది.
ఎన్ని రోజులను మారుతావు? అట్లాగనే నువ్వు ఒక స్థల నిర్ధారణ చేస్తున్నప్పుడు ఈ వీధి పోటు అని ఒకటి, వీధి శూలం ఒకటి, దేవాలయం వచ్చిందని, చర్చ్ వచ్చిందని, మసీద్ వచ్చిందని, లేదా పక్కవాడు ఇంతెత్తు టవర్ అల్లి ఇల్లు కట్టాడు సార్, ఇట్లా నువ్వు అన్నీ కూడా నువ్వు మభ్య పెట్టుకొని మనసుని అటు ఇటు ఇటు అటు తారట్లాడి చేసుకునేటువంటి స్థితిగతుల్లో నువ్వు ఉంటూ ఉంటే నువ్వు ఎంతకాలం పడుతుంది నువ్వు ఇల్లు కట్టడానికి? నీ జీవితకాలం కూడా చల్లదు ఆ అనుమానం పెట్టుకుంటే. అనుమానం పెనుభూతం అసలుకే, అదొక గందరగోళం. అసలు ఈ అనుమానాలన్నీ పెట్టుకుంటూ ఉంటే నువ్వు ఇల్లు కట్టలేవు. తీరా నువ్వు ఒక లేఅవుట్లో ఒక మంచి స్థలాలు ఒక 5 సెలెక్ట్ చేసి ఒకటి సెలెక్ట్ చేశాక మన దురదృష్టవశాత్తు ఆ స్థలం ఎదురుకుండానే రోడ్డు తీస్తాడు రేపు లేఅవుట్ వాడు. ఏమనుకోవద్దులంటే ఆ 3 స్థలాలు మేము కొనేసాం, రోడ్డు వేసాం సార్ అంటే అది కరెక్ట్గా దక్షిణం అవుతుంది. అప్పుడే నీ పరిస్థితి. అసలు ఆ స్థలం నువ్వు 10,000 కొన్నావు, ఇప్పుడు అమ్మితే 70,000 అవుతుంది. నువ్వు బయటికి వెళ్ళి కొంటే 1,00,000 అంటాడు. నువ్వు అమ్మలేవు, కొనలేవు, కట్టలేవు. ఏంది నీ పరిస్థితి?
అవును,
కాబట్టి నువ్వు భయపడతా ఉంటే మేము భయపెడతా ఉంటాం. నువ్వు ధైర్యంగా నిలబడితే అద్భుతమైన ఇల్లు వస్తుంటాయి.
అంటే మార్పులు చేర్పులు చేసుకుని మనం కట్టుకోవచ్చు.
శాస్త్ర ప్రకారంగానే అంటే మనం వీధిని తీలేంగా, వీధిని అయితే మనం తీలేము, కానీ ఇల్లు అయితే కట్టాలి.
అవును
సో వీధిని తీయకుండా ఇల్లు కట్టే ప్రక్రియ. ఇప్పుడు మీ ఛానలే నేను ఒక ఎగ్జాంపుల్గా చెప్తాను. ఇప్పుడు మీ ఛానల్ ఉంటుంది, ప్రొపోర్షనేట్గా 1000 ఛానల్స్ ఉంటాయి మార్కెట్లో.
అవును.
బట్ మనం ఆ ఛానల్ గురించి మనం ఎందుకు ఆలోచిస్తాము, వాళ్ళు ఇట్లా పెట్టారు, ఇన్ని వ్యూస్ వచ్చినా అది కాదు. మన ఛానల్లో కొత్త రకంగా మనం ఏం చేయాలి, దీన్ని డెవలప్ చేయాలంటే దీనిలో ఎట్లాగా మ్యాటర్ రాయాలి, దీనిలో ఎట్లాగా సబ్జెక్ట్ తీసుకోవాలి, ఎట్లాంటి వాళ్ళని మనం అనలిస్టులను పిలవాలి, అది మనం ఆలోచించాలి. కానీ వాళ్ళ మీద యుద్ధానికి ఎవరు దిగుతారు, ఎవరు దిగలేరు.
అవును.
అట్లాగనే రోడ్లు ఎదురుగుండా వచ్చినాయి కదా అని ఇల్లు వదిలేసుకుంటే రోడ్లని మనం ఏం చేయాలి, అప్పుడు ఏం చేయాలి, ఇల్లే కరెక్ట్గా కట్టాలి.
అయితే మరి మీరు అంటుంటే నాకు వచ్చిన డౌటు, చాలామంది vasthu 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 అంటుంటారు, వాస్తును ఫాలో అవుతూ ఉంటారు. మీరేమో ఉన్నదాన్ని మార్చలేం కాబట్టి మార్చగలిగిన దాంట్లో మార్పులు చేర్పులు చేసుకోవాలని అంటున్నారు. మరి అలా అనుకుంటే వాస్తులో వాస్తవం ఎంత అనుకోవాలి, ఎంత పర్సంటేజ్ ఉంటుంది అనుకోవాలి, దాన్ని ఎట్లా మీరు వివరిస్తారు?
వాస్తులో అసలు వాస్తవం లేదని కూడా చాలామంది అంటారు.
అవును.
సింపుల్ ఎగ్జాంపుల్, భూమి గుండ్రంగా ఉంది కదండి, మీరేమో చదరం అంటున్నారు, గుండ్రానికి vasthu లేదు. నేను కూడా చాలాసార్లు చెప్పే ఛానల్లో సున్నకు vasthu లేదు, సర్కిల్ ఉంటే vasthu లేదు. కానీ అదే సర్కిల్ మన గృహానికి పరిసరాల్లో ఉంటే కొన్ని దోషాలు నివృత్తి చేస్తుంది. సింపుల్ ఎగ్జాంపుల్, ఒక ఇల్లు కట్టాము చదరంగా, దానికి నీళ్ల బావి రౌండ్గా తీసామనుకోండి ఈశాన్యంలో, ఆ గృహంలో ఉండే నెగిటివ్ ఎనర్జీని అది పాజిటివ్గా చేస్తుంటుంది. అట్లాగనే పూర్వకాలంలో చుట్టిళ్ళు అని ఉండేవి, రౌండ్ గృహాలు ఉండేవి. ఇప్పుడు ఫ్యాషన్గా కడుతున్నారు అందరూ.
అవును.
ఆ చుట్టిళ్ళు గృహాలకు ఆగ్నేయం నైరుతిలో ఉన్నాయంటే గృహంలో ఉండేటువంటి స్త్రీలకు ఉండేటువంటి సమస్యల్ని రెక్టిఫై చేస్తుంది అంటాడు.
ఓ
స్త్రీలకు సమస్యలు రెక్టిఫై చేస్తూ ఉంటుంది. అట్లనే కొన్ని కొన్ని హోటల్స్ జాగ్రత్తగా చూస్తే ఆ హోటల్కి దోషం పోవాలంటే టీ పాయింట్ ఒకటి పెడతాడు, ఆ మూల తీసుకెళ్ళిపోయి.
అవును.
ఆ టీ పాయింట్ అనేది యాక్చువల్గా హోటల్ని అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది. అంటే అక్కడికి వచ్చిన వాడు ఇక్కడికి వస్తాడు, ఇక్కడికి వచ్చిన వాడు అక్కడికైనా వెళ్తుంటాడు. దాన్ని అట్రాక్ట్ చేసినప్పుడు కొంతసేపు తర్వాత ఇక్కడికి వచ్చి కూర్చుంటాడు. అదొక ఉపగృహం అన్నమాట. టీ పాయింట్ అనేది హోటల్కి ఒక ఉపగృహం లాంటిది. అట్లాగే మన గృహాలకు కూడా కొన్ని రకాలైనటువంటి ఉపగృహాలు ఉంటుంటాయి. అట్లాగే మన గృహాల యొక్క నమూనాల ఆధారంగా, పరిసరాలకు ఆధారంగా మనం గృహాలను పెంపొందించుకోవాలి, మార్పులు చేయాలి, గృహంలో మార్పులు చేయాలి. మనం మార్పులు చేయకుండా అసలు శాస్త్రంలో వాస్తవం లేదు అనేది పొరపాటు. రెండోది, ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే ఇది మనం కనిపెట్టింది కాదు, సుదర్శనవాణి కనిపెట్టింది కాదు, ఇంకో సుబ్బారావు గారు కనిపెట్టింది కాదు, శ్రీనివాస్ గారు కనిపెట్టింది కాదు, లలిత గారు కనిపెట్టింది కాదు, మనుషుల ద్వారా వచ్చింది కాదు. మనం ఏదైనా ఇది ఇట్లా క్రియేట్ చేయగలుగుతామా? మన జీవితం అంతా తాకట్టు పెట్టినా కానీ ఇది క్రియేట్ చేయలేము. సో మనం క్రియేట్ చేయలేనప్పుడు మనకు అవకాశం వచ్చినట్టు ఈ యొక్క శాస్త్రాన్ని నేర్చుకోవటం మంచిది. మనం దీన్ని ఏం చేయలేము, ఇట్లాంటిది మనం కొత్తగా జనరేట్ చేస్తున్నామా? చేయలేము. చేయలేనప్పుడు ఉన్నది శాస్త్రం వాడుకోవటంలో నష్టమైతే, అయితే దీనివల్ల నష్టం జరుగుతుందా? డెఫినెట్గా vasthu వల్ల నష్టాలు జరుగుతాయి, అది కూడా మనం గమనించాలి. vasthu శాస్త్రం వల్ల నష్టాలు సంభవిస్తాయి, తప్పకుండా సంభవిస్తాయి. సరైన నియమాలతో మనం గనక అవలంబించకపోతే డెఫినెట్గా అది మైనస్ అయిపోతుంది. ఇప్పుడు ఒక నానుడు కూడా ఉంది, ఈసారి మీరు అడగచ్చు, డూప్లెక్స్ హౌసులు కష్టాలు ఎక్కువ అంటారు ఎందుకు అంటుంటారు.
నిజమే కదా.
ఈసారి ప్రశ్న అడుగుదాం. అది నియమాలు సరిగా పాటించకపోతే డెఫినెట్గా దానివల్ల నష్టమే జరుగుతుంది.
డెఫినెట్గా నష్టమే జరుగుతుంది. సరైన నియమాలతో, నిబద్ధతతో, ధర్మంగా, న్యాయంగా, కరెక్ట్గా ఉన్నాం అనుకోండి, ఎట్లాంటి ఇష్యూనైనా మనం టేకప్ చేయొచ్చు.
మరి అలా అనుకుంటే ఇంట్లో ఏ వస్తువు ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటేనే మంచిది. అంటే వస్తువు మంచిదే, కాకపోతే ఏ దిక్కున ఉండాలి, ఎక్కడ ఉండాలి అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అంటూ ఉంటారు.
అది వస్తువుకు మంచిది అంటారా, ఇంట్లో ఉండే వాళ్ళకి మంచిదా?
ఇంట్లో ఉండే వాళ్ళకి మంచిది అంటూ ఉంటారు.
ఇప్పుడు బల్లి కనుక మీద పడితే బల్లికి గండమా మనిషికి గండం అంటే బల్లికే గండం అవుతుంది, మనిషికి ఎందుకు అవుతుంది?
నిజమేనా?
అది ఏమో ఇంత ఉంటుంది, మనం ఇంత ఉంటాం కదా.
ఓకే.
అట్లాగనే వస్తువుల వలన శాస్త్రాన్ని మార్చవచ్చా? వస్తువులు అంటే ఏంటి మీ ఉద్దేశంలో? ఏం వస్తువులు అంటున్నారు?